Ammayi garu serial present episodes చాలా ఇంట్రెస్టింగ్గా కొనసాగుతున్నాయి. ప్రజెంట్ స్టోరీ చూస్తే సీరియల్లో ఏదో ట్విస్ట్ రాబోతున్నట్టుగా క్లారిటీగా తెలుస్తుంది. సూర్యప్రతాప్కి రూపరాజులు తమ సొంత కొడుకైన బంటి గురించి సూర్యప్రతాప్కి ఎలాగైనా చెప్పాలని అనుకుంటారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే విరూపాక్షి, బంటి ఇద్దరూ కలిసి గుడికి బయలుదేరుతూ ఉంటారు కార్లో. ఇక్కడేమో అంబిక వాళ్ళు రూపారాజు బంటి గురించి మాట్లాడుకోవడం చాటుగా వింటారు. ఇక సూర్యప్రతాప్కి ఎలాగైనా బంటి గురించి తెలియద్దని ఇద్దరూ కలిసి ప్లాన్ వేస్తారు. విరూపాక్షి మరియు బంటిలని గుడికి రాకుండా వీళ్ళిద్దరూ కలిసి ప్లాన్ వేసి రౌడీలకి ఇలా చెప్తారు, విరూపాక్షి మరియు బంటిలని ఇద్దరిని చంపేయండి అని చెప్తారు. దీన్ని బట్టి చూస్తే సీరియల్లో నెక్స్ట్ జనరేషన్ లీప్ రాబోతుందేమో అని అనిపిస్తుంది. బంటి రౌడీల నుంచి తప్పించుకొని పెరిగి పెద్దాయి నెక్స్ట్ జనరేషన్ రాబోతుందా? ఒకవేళ నెక్స్ట్ జనరేషన్ వస్తే ఆ జనరేషన్లో రూపారాజు ఉంటారా, లేకపోతే కొత్త నటినట్లు రాబోతున్నారా అనేది చూడాలి. అమ్మాయి గారు సీరియల్లో అప్కమింగ్ ఎపిసోడ్స్లో బంటి స్టోరీ అంటే నెక్స్ట్ జనరేషన్ వస్తే బాగుంటుందా, లేకపోతే రూపారాజుల ప్రజెంట్ స్టోరీ కంటిన్యూ చేస్తే బాగుంటుందా? మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.